హలో ఫ్రెండ్స్, లెవెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అలాగే వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు కదా, అతను సూసైడ్ చేసుకున్నాడని చెప్పేసి అక్కడికి వచ్చేసరికి ఇక అప్పుడే ఆ డాక్టర్ ఇలా చెప్తూ ఉంటాడు, ఆ అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయికి ఈరోజు రామ్నగర్ గుళ్ళో పెళ్ళంట అని అంటూ డాక్టర్ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అయితే ఈరోజు వీడి పెళ్ళి నేను చేస్తాను, వాడి ప్రేమని నేను గెలిపిస్తాను, ఆ అమ్మాయిని వెళ్ళి నేను తీసుకొస్తాను, ఆ అమ్మాయి వేరే పెళ్ళి ఎలా చేసుకుంటుందో నేను చూస్తాను అని అంటూ ఆర్య అనుని తీసుకురావటం కోసం ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక బైక్స్ మీద వాళ్ళ తమ్ముళ్ళు ఆర్య అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన తర్వాత ఇక్కడ అనుని అలాగే పెళ్లి కొడుకుని మండపం అదే పీటల దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళు అలా తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని పీటల మీద కూర్చోబెడతారు. అలా కూర్చోబెట్టేసరికి ఇక అప్పుడే ఆర్య అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఆర్య వచ్చి అలా మొహానికి కర్చీఫ్ కట్టుకుందామని ఇలా కట్టుకోబోయేలోపే సడన్గా అను ఆర్యని చూస్తుంది. అప్పుడే ఆర్య అనుని చూస్తాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకునేసరికి ఒకలాంటి ఫీలింగ్. అను అలాగే ప్రేమగా ఆర్య వైపు చూస్తూ ఉంటే ఆర్య అలా షాకింగ్గా అను వైపు చూస్తూ ఇలా గుండెను పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో లెవెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.